నమస్కారం గురుగారు.
శుభమస్తు, దివ్య విశ్వశక్తి అనుగ్రహమస్తు.
గురుగారు, ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా చూస్తున్నాం మనుషుల మధ్య సంబంధాలు ఎలా అయిపోతున్నాయంటే వాల్యూ లేకుండా అయిపోతున్నాయి. కుటుంబంలో పిల్లల పెంపకానికి చూసుకున్నా ఇదివరకు చాలా వాల్యూస్తో ఉండేవారు. పెద్దవాళ్ళు వస్తే రెస్పెక్ట్ ఇవ్వాలి, లేచి నమస్కారం చేయాలి, ఆశీర్వాదం తీసుకోవాలి, ఇలా చెప్పేవారు.
అవును,
ఇప్పుడు కనీసం తల్లిదండ్రులకు కూడా విలువ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు అందరూ కూడా. ఆ పెంపకం లోపమో తెలియట్లేదు, ఇప్పుడున్న జనరేషన్ లోపమో తెలియట్లేదు. అదేవిధంగా ఒక మనిషి ఎలా ఉంటున్నారంటే లేచామా, రెడీ అయ్యామా, ఆఫీస్కి వెళ్ళామా, వచ్చామా, తనకంటూ తను ఏం చేస్తున్నాడు, ఏం తింటున్నాడు, అసలు టైం ఎక్కడ స్పెండ్ చేస్తున్నాడు, కనీసం ఫ్యామిలీ మెంబర్స్తో అయినా స్పెండ్ చేసేంత టైం ఉందా? గొడవలు ఎక్కువైపోతున్నాయి అంటే ప్రేమల కంటే కూడా. సో ఎలా ఉండాలి అంటే ఇలాంటివన్నీ కాకుండా మనిషికి మనిషి విలువ ఇచ్చుకుంటూ ప్రేమాభిమానంగా మనశ్శాంతిగా ఎంత సంపాదించా ఎంత ఉన్నది అన్నది కాదు, మానసిక ప్రశాంతతతో బ్రతకాలంటే భవిష్యత్తు కూడా చాలా బాగుండాలి అంటే ఏం చేయాలంటారు?
చాలా ఈ యొక్క సంఘంలో అవసరము, అందరికీ కూడాను ఎంతో గ్రహించడానికి వీలైనటువంటి విషయం, ప్రశ్న మీ ఛానల్ ద్వారా బీఆర్కే ఎప్పుడు కూడాను ఇలాంటి కొత్త నివేదిక అంటే కొత్త విషయాల చర్చా వేదిక ముందుంటుంది. చాలా సంతోషం. మానవులు స్త్రీ పురుషులు వయోవృద్ధ భేదం లేకుండా ఈ సమాజంలో మనం ఎందుకు వచ్చాం? ఫస్ట్ పాయింట్, వచ్చింది గుర్తుందా? రెండు, అమ్మా నాన్న వాళ్ళు వాళ్ళు పరిచయం చేసుకొని నేను మీ అమ్మనరా నాన్న, ఈయన మీ నాన్న అని తల్లి పరిచయం చేస్తుంది. ప్రపంచంలో ప్రథమ గురువు తల్లి. తర్వాత దేవుడు అవన్నీ పక్కన పెడదాం, అంటే ఉన్నారు వాళ్ళు, ఎక్కడా లేరు అని లేదు. తల్లి ఏం చేస్తుంది? ఆ ఒళ్ళో తీసుకున్నప్పటి నుంచి పాటలు పాడడమే కానీ, జ్ఞానబోధే కానీ, ప్రేమను పంచడమే కానీ ఇత్యాదివన్నీ కూడాను చేస్తూ తండ్రిని పరిచయం చేస్తూ నానమ్మని, బామ్మని, మావయ్యల్ని అందరినీ, ఇదిగో చూడు మీ నాన్న వచ్చాడు, మీ మాయ వచ్చాడు, మీ బామ్మ వచ్చింది అని వాడికి అర్థం అవుతుందో లేదో తర్వాత, అంటే అలా పరిచయం ఆ చిన్న మెమరీలో అలా ఫీడ్ చేస్తూ చేస్తూ పెంచుతారు. అన్నప్రసన్న సరే అది మామూలు, ఇంకా అవన్నీ కూడాను. అయితే తల్లిదండ్రులు ఈ యొక్క సమాజంలో పిల్లల్ని కోరుకొని వంశవృక్షం కావాలనుకొని దేవుళ్ళకి దండం పెట్టుకుంటూ మొక్కులు, ఇవి వ్రతాలు అన్నీ చేస్తూ ఉంటారు. ఆ చేసే దాంట్లో ఒకటి యాడ్ చేయాలి.
ఎలాగో మరి తల్లిదండ్రులు అవ్వడం అవుతారు, మంచి సత్సంతానాన్ని కనాలి. అది చాలా ఈ కలియుగంలో, ఈ సంసార జీవితంలో అది లోపం జరుగుతోంది. అక్కడ సరిదిద్దితే, మూలాన్ని సరిదిద్దితే మహావృక్షమై శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది, ప్రసరిస్తుంది, ప్రవహిస్తుంది ప్రేమానురాగాలతో.
అవును.
అయితే ఆ బుడ్డాన్ని కనేటప్పుడు తల్లి గర్భంలో నుండి గర్భవతి అయినప్పటి నుంచి కూడా ఒక సంకల్పం, నాకు చక్కటి గుణాలు కలిగినటువంటి బిడ్డ పుట్టాలి అని రోజు దండం పెట్టుకోవాలి, దేవుడికి పెట్టుకోవాలి. దానికి ఇష్టం వచ్చిన అమ్మవారో అయ్యవారో ఏ దేవుడైతే ఏమిటి, మన మాట వింటాడు, మన ఇంటి దేవుడు, ఇలాంటివి పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉంటాయి, అది వేరు.
అవును.
ముందు దేవుడితో కాంటాక్ట్ అయ్యి అప్లికేషన్ పెట్టుకుంటే, ఇప్పుడు ఉదాహరణకి ఈ సంఘంలో ఈ నవజీవనంలో ఏమిటంటే ఉద్యోగాలు అప్లికేషన్ పెట్టుకుంటాం, దాంట్లో ఏం రాస్తాం, క్వాలిఫికేషన్స్, డిగ్రీయో మరి ఎందులో స్పెషలైజేషనో అవి రాస్తే దాన్ని బట్టి ఉద్యోగం వాడికి వస్తుంది, ఇంటర్వ్యూస్ అవి ఇవి మామూలే.
అవును. ఖచ్చితంగా అది రాస్తూ ఉంటాం.
ఇది మామూలుగా ఇప్పుడున్న జరుగుతున్న జీవితానికి అనుసంధానంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఆధ్యాత్మికంలో చెప్పాలి అంటే ఆ యొక్క తల్లి విశేషంగా ఆ బాబుకి చెప్పటానికి గర్భంలో ఉండంగా కూడా ఈ మధ్య అడ్వాన్స్ టెక్నాలజీ చాలా కంట్రీస్లో తల్లి గర్భంలో ఉన్నప్పుడే మ్యూజిక్ నేర్పుతున్నారు, పదాలు ఆల్ఫాబెటికల్స్ నేర్పుతున్నారు, రైమ్స్ నేర్పుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. ఒకప్పుడు మహాభారత యుద్ధంలో అభిమన్యుడు గర్భంలో ఉన్నప్పుడు ఆయనకి నేర్పినటువంటి సిస్టమ్ అన్నమాట. ఆయన కూడా అప్పుడు నేర్పడం జరిగింది. సరే, అప్పుడు కృష్ణస్వామి రావడం, మరి పద్మ వ్యూహాన్ని ప్రవేశం తెలుసు, రావడం తెలీదు, ఈ లోపుగా ఆపేయడం జరిగింది స్వామివారు వచ్చి. అవన్నీ కారణాలు వేరే ఉంటాయి. అప్పుడు తల్లి గర్భంలో ఉండే శిశువుకి ట్రైనప్ చేసేటువంటి విద్య పద్ధతులు ఐదు వేల సంవత్సరాల క్రితం, ఇంకా వెనక్కి వెళ్తే కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఉన్నది ఆ పద్ధతి ఉన్నది. అందుకని పిల్లలు అప్పట్లో యోగ్యులు, చక్కటి విద్యావంతులు, తల్లిదండ్రులను పూజ చేసేటువంటి, గౌరవించేటువంటి సంతానం, సత్సంతానం కలిగింది. ఇవన్నిటికీ మూలం ఏంటంటే సంకల్పం.
ఉమ్.
మంచి సంకల్పంతో భగవంతుడిని కోరుకుంటూ ఇలాంటి బుద్ధులు కలిగిన వాడు, ఆరోగ్యవంతుడు, ఐశ్వర్యవంతుడు, అందరితో ప్రేమ అభిమానాలు పంచుకునే బిడ్డడు నాకు ప్రసాదించు అని దండం పెట్టుకోవాలి. అప్పుడు తప్పకుండా మంచి సంతానం కలుగుతుంది. వీళ్ళు ఎలా కోరుకుంటే అలా భగవంతుడు, అమ్మవారు కృప చేస్తారు.
ఉమ్.
సంకల్పం లేకుండా ఈ ప్రపంచం లేదు.
ఉమ్.
ఇప్పుడు మనం ఉండే ఈ రెండు వందల దరిదాపు కోట్ల సంవత్సరాలు ఇప్పుడు బ్రహ్మగారు సంకల్పంతోనే ఈ యొక్క సృష్టి చేసినట్టు శాస్త్రం చెప్తోంది.
అవును. అవును.
ఆయన సంకల్పమే సృష్టి అంతా. మన మానవుల సంకల్పాలు ఏంటంటే మన థాట్స్కి రూపాలు ఇస్తూ మనం కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ యొక్క పిల్లల విషయంలో ఏమిటంటే ముఖ్యంగా వారు సంకల్పం సరిగ్గా చేసుకొని మంచి సంతానానికి వారు కోరుకోవడం వల్ల తప్పకుండా వారికి మంచి సంతానం కలుగుతుంది.
ఉమ్.
ఆ కలిగిన సంస్కరించబడినటువంటి ఆ యొక్క సంతానం తల్లిదండ్రులను సంతోషపెట్టడమే కాకుండా, ఉన్నత చదువులే కాకుండా, మంచి జీవన విధానాల విలువలను తెలుసుకోవడమే కాకుండా, పెద్దవాళ్ళ యందు గౌరవం, సమాజంలో ఎలా బ్రతకాలి, సహాయ సంపత్తులు, ప్రేమాభిమానాలు, పాపము పుణ్యము, ఆ విలువలు తెలుస్తాయి.
అవును.
ఇవన్నిటికీ మూలం తల్లి, ప్రథమ గురువు.
ఉమ్.
ఇవన్నీ కూడాను ఇలాంటి కోరికలు కోరినప్పుడు ఇప్పుడు మనకి పితృలోకాలన్నీ కూడా ఉన్నాయి.
ఉమ్.
చనిపోయిన వాళ్ళకు లోకాలు ఉన్నాయి. సంవత్సరానికి ఒకసారి ఆబ్దికాలు అవి పెడుతూ ఉంటాం, సంవత్సరికాలు చేస్తూ.
అవును.
అలాగే ఐడియల్ ఆత్మల లోకం ఒకటి ఉన్నది.
ఉమ్.
ఐడియల్ అంటే షేప్స్ లేకుండా రెడీగా ఉంటారనమాట.
ఉమ్.
ఎవరైతే కోరుకుంటారో తల్లిదండ్రులు, ఆ ట్యూన్ అయిన వాళ్ళు వాళ్ళ గర్భాన్ని అవేంచుకుంటాయి, ఆత్మలు అప్పుడు ఎంటర్ అవుతాయి.
ఉమ్. ఓ. ఉహు.
ఇది కొంచెం చాలామందికి కొత్తగా ఉన్నా ఇది రహస్యమైనటువంటి ఒక యోగంలో, తర్వాత మానవులకి అతీతంగా ఉండేటువంటి ఆత్మల యొక్క విషయాలు ఇవి.
ఉమ్.
అప్పుడు అవి ఏం చేస్తాయి, ఇలాగా కోరుకునే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని సరే ఆ కోరిక తీర్చి, దాంతోపాటు వాళ్ళ పూర్వజన్మలో చేయాల్సిన పనులు కూడా చేస్తూ ఈ శరీరాన్ని వాడుకుంటాయి. శరీరం అంటే ఈ తల్లిదండ్రులు ఇస్తారు కదా, ఆ శరీరంలోకి ఆ గర్భం దాల్చిన తల్లి గర్భంలోకి ఏడు మాసాల కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు ఎంటర్ అవుతుంది.
అవును.
అప్పటి వరకు ఆత్మ రాదు.
ఉమ్. ఉహు.
మిగతావన్నీ చేతులు, కాళ్ళు, హార్టు, తలకాయ ఇవన్నీ సైంటిఫిక్గా ప్రూవ్ అయినవన్నీ తయారవుతాయి. అది కాదు, అసలు ఆత్మ రావాలి కదా. ఇది మన పూర్వీకులు ఎంతోమంది యోగులు, శక్తిమంతులు, బ్రహ్మంగారు లాంటి వాళ్ళు చాలామంది చెప్పారు.
ఉమ్.
గర్భోపనిషత్తులో కూడా ఉంది. అసలు అలాంటి ఒక ఉపనిషత్తు ఉందని కూడా చాలామందికి శారీరకోపనిషత్తు అని కూడా ఉంది.
తెలీదు.
శరీరం ఎలా బిల్డప్ అయింది, ఎలా తయారయ్యింది వాటి అందులో నర్వ్స్ అన్నీ కలిపి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లు తీసి కనుక జాయిన్ చేస్తే ఒకటిన్నర కిలోమీటర్ల పొడవు వస్తాయి ఆ నరాలన్నీ.
హ్మ్. ఓ ఓ
డెబ్భై రెండు వేల నరాలు, డెబ్భై రెండు వేల నాడులు ఉన్నాయి బాడీలో, చాలా ఉన్నాయి.
హ్మ్. అవును.
మాంసం ఎలా తయారవుతుంది, కండరాలు, ఇవన్నీ దానికి రక్తం, ఇవన్నీ ఆ శారీరకోపనిషత్తులో ఉంటాయి. సో ఇవి మనం ఎందుకు కొన్ని విషయాలు చెప్పుకున్నాం అంటే ఆ పరిచయం చేశాము ప్రజలకి, అంటే ఇలాంటివి కూడా ఉన్నాయి, మన పూర్వం ఎప్పుడో కనుక్కున్నారు, శారీరకోపనిషత్తు లాంటిది కూడా ఉందా, బయాలజికల్గా అవి ఇవి అని తెలియాలి, నాలెడ్జ్.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అందుకని నేను కొంత పరిచయం చేశాను. తర్వాత ఐడియల్ ఆత్మలు ఏవైతే ఉన్నాయో అవి ఎంటర్ అయిపోయి ఆ కార్యక్రమాలను చేసి సంతోషపెట్టి తాను ఏ విధంగా ఈ అవతారం మానవ అవతారం స్వీకరించిందో, ఆత్మలు రూపం దాల్చిందో అవి ఆ యొక్క కార్య సాధన చేస్తూ కార్యోన్ముఖంగా వాళ్ళ ఈ ప్రపంచంలో ఈ కలియుగంలో అవన్నీ కూడా విశేషంగా సశేషంగా చేసేసి మళ్ళీ వాళ్ళ వాళ్ళ స్వస్థానానికి ఎలాగైతే మనం ఈ దైనందిక జీవితంలో విదేశీ యానాలు ఉంటాయి మనకి, అమెరికా, ఫ్రాన్స్, ఇలా జర్మనీ వెళ్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ మన ఇండియాకి రావాల్సిందే, మన సొంత గూటికి తల్లిదండ్రులకి వెళ్ళాల్సిందే, సహజం.
తప్పదు. అవును.
అలాగే ఆత్మలు కూడా వారి వారి స్వస్థానానికి ఎన్నో లోకాలు ఉన్నాయి, దాన్ని డైమెన్షన్స్ అంటారు.
ఓకే.
ఇప్పుడు మనం ఉన్న త్రీ డైమెన్షన్లో, మూడో డైమెన్షన్లో ఉన్నాం.
హ్మ్.
ఫోర్త్ అండ్ ఫిఫ్త్ కనుక్కుంటున్నారు. మన ఆంజనేయ స్వామి వారు అప్పట్లో రావణ బ్రహ్మ వాళ్ళు తొమ్మిది డైమెన్షన్స్ అబోవ్ చూశారు.
అబ్బా!
ఇప్పుడు ఇప్పటి వరకు కనుక్కున్నవి లెక్కకు మించి ఒక sixty five sixty four dimensions కనుక్కున్నట్టుగా యోగశాస్త్రంలో కొంతమంది మనకి అందించారు.
హ్మ్.
గాయత్రి ఉపాసన చేసిన వాళ్ళకి ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయి.
హ్మ్.
ఇరవై నాలుగు అక్షరాలు, ఇరవై నాలుగు డైమెన్షన్లు ఉన్నాయి.
హ్మ్.
కృష్ణస్వామి పదిహేను డైమెన్షన్స్ చూపించాడు యశోదామాతకి.
హ్మ్.
నోరు తెరిచి చూపించమంటే లోకాలన్నీ ఆ తల్లికి చూపిస్తాడు.
హ్మ్. అవును.
అంటే ఆయన పదిహేను కనిపిస్తోంది, ఇది చరిత్ర. అలాగే మంత్రశాస్త్రంలో మీరు సాధించినటువంటి శక్తుల ద్వారా ప్రయాణం చేసేవన్నీ కూడాను డైమెన్షన్స్ను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎంతమంది ఎన్ని డైమెన్షన్స్ కనుక్కున్నది చెప్పి రికార్డ్ చేస్తేనే తెలుస్తుంది, లేకపోతే తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
అందుకని మనిషి గొప్ప ఆశాజీవి, తర్వాత మంచి సంస్కారవంతులు, తల్లిదండ్రుల యొక్క పెంపకమే ముఖ్యము. వాళ్ళు ఎలా మంచిగా పెంచి మంచి ఫీడ్ చేస్తే, ఆహారం ఫీడ్ చేసినట్టుగా జ్ఞానాన్ని ఫీడ్ చేస్తే ఈ సమాజంలో బాగా బ్రతకగలుగుతారు, ఇతరులకి సహాయం చేయగలుగుతారు, మంచి వసుదైక కుటుంబాన్ని మనం చూడగలుగుతాం.
హ్మ్.
చెడు అనేటువంటిది నిర్మూలన అయిపోతుంది, మంచి స్థాపన జరుగుతుంది. సనాతన ధర్మాన్ని మనం కాపాడి ధర్మోన్ముఖంగా మనం ధర్మాన్ని ప్రవర్తిస్తూ మనం సహజీవనం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది.
హ్మ్.
ఆ భగవంతుడు మనం అందరూ కూడా ఆ స్థితికి, భగవంతుడిని అర్థం చేసుకునే స్థితికి చేరుకోవాలి అనేటువంటిది ఈ యొక్క దివ్యశక్తి ఉపాసన చేయడం వల్ల ఇవన్నీ మీకు కలగడం. సూర్యోపాసన, శక్తోపాసన, తేజోపాసన అని గతంలో చెప్పాను.
అవును.
ఇప్పుడు కూడా సూర్యోదయాన్ని ఉదయం ఒక్క పది సెకండ్లు మీరు చేస్తే, ఉదయం ఉదయించే సూర్యుడిని గనక చూస్తే మీకు ఆ యొక్క దివ్య శక్తి బాడీలో ఇంజెక్ట్ అయ్యి బాడీ అంతా శక్తిమయమై, ఒక రోజులో కాదు, కొంత ప్రాక్టీస్ చేస్తే మండలము, నెల, రెండు నెలలు, పది రోజులు ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళకి ఆ దివ్య శక్తితో కాంటాక్ట్ ఏర్పడుతుంది.
హ్మ్.
ఇంకా దాని గురించి విశేషంగా దివ్య శక్తిని ఎలా పొందాలనేటువంటిది నేను ప్రత్యేకంగా అదే దాన్ని సబ్జెక్టు మనం మాట్లాడుకొని ఎంతో మందికి ఉపయోగకరంగా దాన్ని మనం వివరిద్దాం, అందిద్దాం. కానీ ఒకేసారి చూడాలి, రోజు చూడాల్సిన అవసరం లేదు. సూర్య ఉపాసన, ఆ స్వామిని చూడడం, దివ్యోపాసన, శక్తోపాసన అంటాం, పలు పేర్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అది ఒకసారి చూడాలి. చూసింది ఎలా అయితే జ్ఞప్తి తెచ్చుకుంటామో అది మనం జ్ఞప్తి తెచ్చుకోవడం వల్ల మన నకసిక పర్యంతం ఆ యొక్క దివ్య శక్తి ప్రసారం జరుగుతుంది. మనం దివ్య శక్తి స్వరూపులుగా మారుతాం. నేను ఈ యొక్క మీ ఛానల్ ద్వారా, బీఆర్కే ఛానల్ ద్వారా ప్రజలందరికీ మంచి పెంచి, మంచి హృదయాల్లో ఉంచి, మంచిని పంచే విధంగా తయారవ్వాలనేటువంటిది నా యొక్క ఇది. వారందరికీ కూడా నా యొక్క దివ్య ఆశీస్సుల్ని అందజేస్తున్నాను.
మంచి వివరాలు అందించారు గురువుగారు. ధన్యవాదాలు.